Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఏం లేదండి, ఈరోజు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఫ్రిల్స్ ఫ్రాక్ ఎలా కట్ చేసుకోవాలనేది మనం చూద్దాము. అయితే దానికి ముందుగా లైనింగ్ ఫోల్డ్ చేసుకోవాలండి. ఓపెన్స్ అనేవి ఆపోజిట్ సైడ్లో ఉండాలి. చాలా ఈజీ ఉంటుందండి కటింగ్. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, మీకు కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం ఫ్రాక్ తీసుకుని బాడీ పొడవు ఎంత ఉందో చూసుకోవాలండి. చూడండి, షోల్డర్స్ దగ్గర నుంచి నడుము వరకు 11.5 వచ్చిందండి నాకు. ఇప్పుడు నడుము ఎంత ఉందో చూసుకుందామండి. 12 ఉందండి, కరెక్ట్గా 12 ఉంది. 12 అంటే మనకి డబల్ అంటే నడుము చుట్టుకొలత 24 వస్తుంది. 24లో బై 4 చేస్తే 6 కదండి, 6 వస్తుంది. చూడండి, 6 ఇంచెస్ అండి. ఇప్పుడు మనము పొడవు తీసుకోవడానికి మనకి పైన కింద హాఫ్ హాఫ్ ఇంచ్ ఖర్చుతో కలిపి 1 ఇంచ్ ఎక్స్ట్రా అంటే 12.5 మనం తీసుకోవాలండి. 12.5కి ఒక మార్క్ చేసుకుందాము. ఇప్పుడు ఒక లైన్ డ్రా చేసుకుందాం. నెక్స్ట్ నడుం లూజ్ అండి, 6 ఇంచెస్ వరకు ఒక మార్క్ డ్రా చేసుకుని తర్వాత 2 ఇంచెస్ ఖర్చు కోసము ఇక్కడ ఎక్స్ట్రా 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అది ఎందుకోసము అని అంటే డాట్స్ పడతాం కదండి, ఆ డాట్స్ కోసము బ్యాక్ ఫ్రంట్ కలిపి 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు మనము షోల్డర్ అండ్ నెక్ అండి, ఇలా నీట్గా డబల్ ఫోల్డింగ్ చేసుకొని నెక్ ఎక్కడ వరకు ఉంది, షోల్డర్ ఎంత ఉందనేసి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో మనం చూసుకుందామండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకొని షోల్డర్స్ దగ్గర నుంచి నెక్ వరకు టేప్ పెట్టేసుకొని ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ 3.5 వచ్చిందండి. చూడండి, 3.5కి హాఫ్ ఇంచ్ కలిపి మనం 4 ఇంచ్ మార్క్ చేసుకుందాము. ఎందుకంటే హాఫ్ ఇంచ్ షోల్డర్స్ పడతాం కదా ఖర్చు కోసం. సో 4 ఇంచెస్ మనం మార్క్ చేసుకుందాం. ఇప్పుడు బాక్స్ లాగా మనం లైన్ డ్రా చేసుకుందామండి. తర్వాత మనము ఆర్మ్ రౌండ్ ఎంత ఉందనేది చూసుకుందాము. ఇక్కడ రెండు విధాలుగా చూసుకోవచ్చండి. నడుం దగ్గర నుంచి మనం చంకభాగం దాకా కొలుచుకొని అలా అయినా చూసుకోవచ్చు ఖర్చుతో సహా. ఇక్కడ నాకు 7 వచ్చింది. సో మనం 7 ఇంచెస్ మనం ఖర్చుతో కలిపి డ్రా చేసుకుందాము. ఇప్పుడు షోల్డర్స్ దగ్గర నుంచి కూడా మనం అలా అయినా చూసుకోవచ్చు, ఇలా అయినా చూసుకోవచ్చు అండి. ఎలా ఉన్నా ప్రాబ్లం లేదు. సో ఇక్కడ నీట్గా ఫోల్డ్ చేసుకొని పెట్టేసి షోల్డర్స్ దగ్గర నుంచి చంక భాగం వరకు ఇలా చూసుకోవాలండి. 5 ఇంచెస్ చూడండి, కరెక్ట్గా ఒక 1 పాయింట్ అటు ఇటు కాకుండా 5 ఇంచెస్ వచ్చింది. ఎలా అయినా డ్రా చేసుకోవచ్చండి, మనకి ఏది ఈజీ అనిపిస్తే అది చేసుకోవచ్చు. నెక్స్ట్ చెస్ట్ లూజ్ అండి. ఇలా టేప్తో నీట్గా పట్టుకుని అంతే అండి, 12.5 వచ్చింది. పాప సన్నగానే ఉంటుంది, 12.5 వచ్చింది. సో దానికి మనం ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకుని 7 ఇంచెస్ పెడుతున్నానండి. నడుము లూజు 6 వచ్చింది కదా, ఇక్కడ 7 ఇంచెస్ పెడుతున్నాను, 2 ఇంచెస్ ఖర్చు కోసం. ఇక్కడ ఎక్స్ట్రా ఏం అవసరం లేదండి, మనం ఓన్లీ మెయిన్ డాట్ నడుము దగ్గర పడతాం కాబట్టి అక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా చెప్పాను. దానికి ఒక లైన్ మార్క్ చేసుకుందాము. ఇప్పుడు బాక్స్ లాగా డ్రా చేసుకొని చంక దగ్గర 1 ఇంచ్ పెట్టుకొని మనం రౌండ్ తీసుకుందామండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. అసలు రాని వాళ్ళైనా సరే ఈజీగా కట్ చేసుకొని కుట్టొచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్ పెడుతున్నానండి. ఫ్రంట్ నీట్గా రౌండ్ తీసుకుందామండి. ఇక్కడ నడుం దగ్గర మనము ఒక చిన్న టిప్ యూజ్ చేస్తే ఫ్రాక్ అనేది చూడడానికి చాలా అందంగా ఉంటుందండి. ఇక్కడ ఎందుకు హాఫ్ ఇంచ్ నేను మార్క్ చేశానో మీకు కొంచెం అయ్యాక చెప్తాను. ఇక్కడైతే మనము మిడిల్ టక్స్ కోసము 3 ఇంచెస్ ఫోల్డింగ్ దగ్గర నుంచి 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. తర్వాత పొడవు డాట్ పొడవు వచ్చేసి 4 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఇక్కడ ఎండింగ్లో 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదండి, ఆ 1 ఇంచ్ అనేది ఇక్కడ సరిపోతుంది మనకి. ఇట్లా మార్క్ చేసుకోవాలి. Back side and front side same ఇదే ప్లేస్లో మనకి డాట్ వస్తుందండి. ఇక్కడ నేను ఎందుకు ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేస్తున్నానంటే మనకి నడుం దగ్గర ఇలా దిగిపోయినట్టుగా కాకుండా ఒక హాఫ్ ఇంచ్ మనం ఇక్కడ లోతు తీసుకొని కట్ చేసుకున్నామంటే నీట్గా పట్టేసినట్టు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుందండి. చూడ్డానికి చాలా బాగుంటుంది ఫ్రాక్ అనేది. ఇలా హాఫ్ ఇంచ్ లోపలికి తీయకపోతే కనుక మనకి జారిపోయినట్టు చూడ్డానికి అంత మంచిగా ఉండదండి. సో నీట్గా కట్ చేసుకుందాం ఇప్పుడు. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, లైక్ కూడా కొట్టట్లేదు. సో ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. టక్స్ ఇచ్చుకుందాము. ఇక్కడ మెయిన్ డాట్ అండి, ఇక్కడ ఒక టక్ ఇచ్చుకుందాము. తర్వాత పైన చంక భాగం దగ్గర కూడా ఒక టక్ ఇచ్చుకుందాము.
షోల్డర్స్ కట్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టేసి బ్యాక్ పార్ట్ తీసుకుని నెక్ కట్ చేసుకుందామండి. ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఇక్కడ నేను జిప్పు పెడదాం అనుకుంటున్నాను అండి బ్యాక్ సైడ్. సో అందుకనే నేను నెక్ పైకి పెడుతున్నాను. అంటే 2 ఇంచెస్, 2 ఇంచెస్ అంటే మనకి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలి కదా. సో 2.5 మనం మార్క్ చేసుకోవాలి. బాక్స్ షేప్లో లైన్ డ్రా చేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా మనం రౌండ్గానే చూడండి నీట్గా వచ్చింది. ఇప్పుడు కట్ చేసేసుకుందాము. నెక్స్ట్ లైనింగ్ మెయిన్ క్లాత్ తీసుకుందామండి. ఇప్పుడు నేను లైనింగ్ వచ్చేసి 2 మీటర్స్ తీసుకున్నానండి. లోపల లైనింగ్ ఎంతైనా అడ్జస్ట్ చేయొచ్చు, కానీ పైన క్లాత్ కూడా 2 మీటర్సే ఉందండి. మీరైతే కనుక 3 మీటర్స్ కంపల్సరీ తీసుకోండి. కొంచెం క్లాత్ ఎక్కువ ఉంటేనే ఫ్రాక్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు నాకు మెయిన్ మనం పొడవు ఎంత ఉందో బాడీ దగ్గర నుంచి కింద వరకు ఎంత పొడవు అయితే పెట్టుకోవాలో అంత మనం ఇక్కడ లైనింగ్ క్లాత్ అనేది తీసుకోవాలండి. యాక్చువల్లీ నాకు ఇక్కడ 28 పొడవు రావాలండి. అయితే ఇది 31 ఇంచెస్ అలా ఉంది. 28 రావాలంటే మెయిన్ క్లాత్ 28 రావాలండి. లైనింగ్ 26 వచ్చినా సరిపోతుంది మనకి. సో మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి 34 ఇంచెస్ దాకా, సారీ 32 ఇంచెస్ దాకా ఉందండి. 4 ఇంచెస్ మనకి కింద ఫోల్డ్ చేయడానికి సరిపోతుందండి. ఇంతే అండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.